తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
తర్వాత ఫ్యాక్షన్ లీడర్స్తోనూ, బనగానపల్లి తాలూకా ఫ్యాక్షన్ లీడర్స్తోనూ నాకు ఎక్కడైతే డిపార్ట్మెంట్లో ఇండక్ట్ అయ్యానో అక్కడి నుంచి కూడా పరిచయాలు ఉన్నాయి. వాళ్ళతో ఒకరికొకరు ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడం కానీ కేసుల విషయాల్లో కానీ అంతా కూడా ఆ అక్వైంటెన్స్ అనేది ఉంది.
ఉమ్.
సో అదైన తర్వాత నాకు ఫస్ట్ ఇండిపెండెంట్ ఛార్జ్ వచ్చేసి ఇక్కడ యాక్టివ్గా ఉన్నందుకు నాకు ఆళ్ళగడ్డ ఇచ్చారు అప్పుడున్న ఎస్పీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు.
ఆ. అచ్చా
మావాడు చెప్పి ఆయన పోస్టింగ్ ఇచ్చే ముందు కూడా బేస్ మావాడు చాలా ఎఫెక్టివ్గా చేస్తున్నాడు ఎఫెక్టివ్గా చేస్తున్నాడు కాబట్టి వీడు this fellow is deserved for Allagadda అని చెప్పేసి అని ఆళ్ళగడ్డ ఫస్ట్ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది.
అచ్చా సార్, ఆళ్ళగడ్డ మీరు వెళ్ళేసరికి మీకు వచ్చిన ఛాలెంజ్ ఏముంది? అప్పటికే ఆళ్ళగడ్డది ఫ్యాక్షన్ అన్నీ ఉన్నాయి కదా,
సో నా నేను ఆళ్ళగడ్డలో జాయిన్ అయిన వెంటనే యాక్చువల్గా అక్కడున్న ఫ్యాక్షనిజంతో నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. అయితే లీడర్స్తో కొద్దిగా ప్రాబ్లం వచ్చింది.
వచ్చిందా?
అది స్టేట్ వైడ్ ఇన్సిడెంట్ కూడా కావడం జరిగింది.
మ్మ్.
సో అక్కడ ఎందుకు ఆ విధంగా జరగాల్సి వచ్చిందని చెప్పేసి అంటే యాక్చువల్గా ఈ ఆళ్ళగడ్డలో సివిల్ డిస్ప్యూట్స్ ఏదన్నా ఉన్నప్పుడు పొరపాటున ఆ సివిల్ డిస్ప్యూట్ బోత్ పార్టీస్ని పిలిపించి ఆ పార్ట్ వాళ్ళలో ఎవరైతే పెద్ద మనిషి పంచాయతీ చేస్తారో ఆ పంచాయతీ చేసిన పెద్ద మనిషి మాట వినకపోతే ఆ మనిషి తర్వాత చావుతోనే సమాధానం చెప్పాలి. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉండేవి.
మ్మ్. మ్మ్.
సో అట్లాంటి సిచ్యువేషన్స్లో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేకపోయినా కొన్ని సివిల్ డిస్ప్యూట్స్లో మేము ప్రివెంట్ చేయకపోతే అది మర్డర్స్కి దారితీస్తుంది.
మ్మ్.
సో అట్లాంటి ఇన్సిడెంట్స్లో మాకున్న సి అప్పుడున్న సిఆర్పిసి ప్రావిజన్స్ ప్రకారము మేము ఇంటర్వ్యూని అయితే తప్ప అవి కావు అని చెప్పేసి అన్నప్పుడు బోత్ పార్టీస్కి రిస్ట్రైన్ చేయమని చెప్పేసి అనే క్రమంలో కొద్దిగా అక్కడున్న పొలిటీషియన్స్తో రిఫ్ట్ రావడం జరిగింది. ఎంత రిఫ్ట్ వచ్చినా సక్సెస్ఫుల్గా పోలీస్ ఇమేజ్ని కాపాడుకుంటూ
కానీ సివిల్ డిస్ప్యూట్లో వెళ్ళొద్దని కోర్టు చెప్తుంది కదండి.
సివిల్ డిస్ప్యూట్లో కోర్టు వెళ్ళొద్దని ఎప్పుడూ చెప్పదు. సివిల్ డిస్ప్యూట్లో మేము పంచాయతీలు చేయము, జడ్జిమెంట్ ఇవ్వము.
మ్మ్.
బట్ బోత్ పార్టీస్ ఏదైనా సరే మీరు రిస్ట్రైన్ అవుతూ C లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా ఉండడం కోసం సివిల్ డిస్ప్యూట్స్ ఇష్యూలో బోత్ పార్టీస్కి పిలిపించడము, కౌన్సిలింగ్ ఇవ్వడము, బైండ్ ఓవర్ చేయించడము, తర్వాత ఒకరిపైన ఒకరు హై హ్యాండెడ్గా బిహేవ్ చేయకుండా ఉండడము.
అచ్చా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తేనే. మ్మ్.
ఇందులో భాగంగా ఎక్కడ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని ఏ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఎక్కడ చేయొద్దని చెప్పదు.
మ్మ్.
ఎందుకంటే మీరు లీగల్గా ఏదన్నా ఉంటే లీగల్ కోర్టు ద్వారా లీగల్ రెమెడీ తీసుకోవాలి. కానీ మీరు ఒకరిపైన ఒకరు కిడ్నాపింగ్ చేయడము, ఒకరిపైన ఒకరు దౌర్జన్యాలు చేయడము, ల్యాండ్ గ్రాబింగ్ చేయడము ఇవన్నీ చేస్తూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వర్కింగ్ ఉండదు. సో సివిల్ డిస్ప్యూట్గానే కనిపిస్తుంది కానీ ఏమాత్రం తేడా వచ్చిందంటే అది ఆటోమేటిక్గా క్రిమినల్ అయిపోతుంది.
మ్మ్. పోలీస్ ఇంటర్ఫేర్.
ఆ క్రిమినల్లో కూడా ఎస్పెషల్లీ ఆళ్ళగడ్డ అంటేనే that is called బాంబులగడ్డ. So అట్లాంటి సిచ్యువేషన్తో బాంబు ఎక్స్ప్లోడ్ అయితే కేసులు కట్టేవాళ్ళు కాదు మేము చేరిన రోజుల్లో.
ఉమ్.
సో బాంబు ఎక్స్ప్లోడ్ అయిందా, ఓకే, ఎవరికేం గాయాలు లేవు కదా అంటే, సార్ అది కోతి దిబ్బలో ఉంటే గెలికిందంట సార్, పంది దిబ్బలో ఉంటే గెలికిందంట సార్, కాబట్టి నో కేసు అని చెప్పేసి ఈవెన్ ఆఫీసర్స్ కూడా చెప్పేవాళ్ళు.
ఉమ్.
సో ఎవరికైనా ఇంజరీస్ ఉన్నాయా అప్పుడు కేసు కట్టండి.
ఎంతకాలం పని చూసారంటే మీరు వాళ్ళ
నేను నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎస్ఐగా పనిచేశాను.
ఎన్ని చూస్తుంటారు బాంబులు సౌండ్లు మీరు?
గొడవ జరిగిన రోజే ఒక వంద బాంబులు పేలి ఉంటాయి నాకు.
ఉమ్.
అప్పుడున్న the then MLA గారికి గొడవ జరిగిన రోజే వంద బాంబులు పేలి ఉంటాయి. సో
సార్ ఆ బాంబులు పేలేస్తారు, ఓకే, కేసులు పెట్టుంటారు, కానీ అసలు బాంబులు ఉన్న ఏరియా వెళ్ళి ముందు దాన్ని కనిపెట్టడం, వాళ్ళు తీసుకోవడం, రెస్క్యూ చేయడం చేయలేదా?
చేశాం, చాలా సీజ్ చేసాం అట్లాంటివన్నీ కూడా.
ఉమ్.
ఏదైనా ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఉంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్తో బాంబులు సీజ్ చేయడం కానీ
ఎన్ని చేస్తుంటారు మీరు అలా సీజ్ చేయడం?
చాలా చేస్తుంటాం. వందల్లోనే సీజ్ చేస్తే మ్యాక్సిమమ్ ట్వంటీ మినిమం ట్వంటీకి తక్కువ ఏమి ఉండవు బాంబు సీజ్ చేస్తే.
ఆ.
సో ఎందుకంటే విచ్చలవిడిగా ఒక ఫ్యాక్టరీ లాగా ఉండేది. బాంబు మేకర్స్ అక్కడే తయారయ్యేవాళ్ళు, అక్కడే తయారు చేసుకునే వాళ్ళు, అక్కడే చేసుకునే.
అదే ఆళ్ళగడ్డ బాంబుల గడ్డ మారడానికి కారణం ఏంటండి?
Allagadda earlier it is an ఆవులగడ్డ, it is a small village.
ఓహో, అచ్చా.
చాలామందికి తెలియదు.
ఉమ్.
It is an ఆవులగడ్డ for Padakandla. Padakandla అని ఒక స్మాల్ విలేజ్ ఉంది, కుగ్రామ్ జస్ట్ అక్కడ ఒకల అనేది అంటారు, దాన్ని వకిలేరు అంటారు లోకల్గా.
మ్హూ.
ఆ వకిలేరు దాటిన వెంటనే, అంటే ఆళ్ళగడ్డకు అడ్జస్టెంట్గా జస్ట్ బ్రిడ్జ్ దాటితేనే పడకండ్ల ఉంటుంది.
ఉమ్.
ఒకప్పుడు పడకండ్ల ఆవులగడ్డ అనేవాళ్ళు దాన్ని. అంటే పడకండ్ల నుంచి వచ్చే ఆవులన్నీ కూడా ఇక్కడ ఆ వకుల నది పక్కన, అంటే ఆళ్ళగడ్డ వైపు వచ్చి అక్కడ మామూలుగా ఏమవుతుందంటే విలేజెస్లో మార్నింగ్ మేతకి వెళ్తాయి, afternoon around two thirty three o three o'clock వచ్చి ఆ పోయిన వాళ్ళు ఎవరైతే ఆ పశువులు కాపర్లు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ వాటికి సేద తీర్చేదానికి ఆడ వాటర్ నీళ్లు తాగి కొంత సేద తీర్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అట్లాంటి ఆవుల గడ్డ ఏదైతే ఉందో అవతల గడ్డకు పోయి ఆవులను ఆపేవాళ్ళు కాబట్టి ఆవుల గడ్డ. ఆ ఆవుల గడ్డ తెలియక ఇప్పుడంతా కూడా ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ అంటున్నారు. కొంతమంది ఉర్లగడ్డ అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడుతుంటారు. It is an ఆవుల గడ్డ.
అదే ఆవుల గడ్డ ఆలగడ్డగా మారింది, కానీ తర్వాత బాంబుల గడ్డకి ఎందుకు మారింది?
అదే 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 ఒకప్పుడు ఎర్స్ట్వైల్ సిరివెల్ల తాలూకాలో ఒక చిన్న కుగ్రామం అది.
ఉమ్.
తర్వాత సబ్సిక్వెంట్గా ఏమైందంటే యాక్చువల్గా ఆళ్ళగడ్డలో ఇప్పుడున్న, అంటే నేమ్స్ చెప్తే ప్రాబ్లం లేదు, నేను కూడా నేను కూడా నేను I don't care. యాక్చువల్గా స్థానికంగా ఉన్న నాయకుల కంటే కూడా బయట నుంచి వచ్చిన నాయకుల మధ్య కాంపిటీషన్ అనేది పడింది.
అచ్చా.
సో ఎప్పుడైతే అదొక టౌన్గా, పడకండ్లు అనేది రివర్ అవతల ఉంటుంది, బ్రిడ్జ్ అవతల రోడ్డుకి సమీపంలో ఇది వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇది బాగా డెవలప్ అయితే వచ్చింది.
అవును. ఉమ్.
డెవలప్ అయితే రావడం వల్ల ఇక్కడికి ఏమైందంటే టోటల్గా వేరే విలేజెస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా, గంగుల కుటుంబం అంతా ఎర్రగుడి నుంచి వస్తుంది, అంటే రుద్రవరం మండలం నుంచి ఎర్రగుడి దగ్గర నుంచి వచ్చి ఆళ్లగడ్డలో సెటిల్ అయ్యారు. తర్వాత డబ్ల్యూ కొత్తపల్లి నుంచి భూమా ఫ్యామిలీ అంతా వచ్చి సెటిల్ అయింది. సో ఈ అక్కడ ఆ విధంగా బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఒకరికొకరు పొలిటికల్గా
పెత్తనం కోసం,
పెత్తనం కోసము, రాజకీయ పెత్తనం కోసం ఒకరికి
కానీ ఆవుల గడ్డలు మాత్రం కాదు, చుట్టుపక్కల వచ్చిన వాళ్ళ ఫైటింగ్ ఇది.
చుట్టుపక్కల వచ్చిన ఫైటింగ్ మెజారిటీ అంత అందరూ కూడా. ఇప్పుడు బనగానపల్లి కూడా అంతే. చల్లా రామకృష్ణారెడ్డి హెయిల్స్ ఫ్రమ్ ఉప్పలపాడు, అంటే పైన అవుకు మండలంలో ఉంటుంది. గుండ్ల సింగవరము రాంభూపాల్ రెడ్డి వారిది, అది అవుకు మండలంలో ఉంటుంది. సో చెన్నంపల్లి సత్యం రెడ్డి, తర్వాత అతని పార్థసారథి రెడ్డి అతని కుమారుడు ఎమ్మెల్యే అయ్యారు. సో అతనిది చెన్నంపల్లి విలేజెస్. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా డిఫరెంట్ విలేజెస్ నుంచి వచ్చి అక్కడ వచ్చి టౌన్లో చేరుకున్న వాళ్ళే.
అచ్చా, ఇప్పుడు ఆలగడ్డలో కూడా ఆ విధంగా రెండు వర్గాలు రావడం, వాళ్ళ పెత్తనం కోసం బాంబుల గడ్డగా మార్చుకున్నారా?
తర్వాత ఇప్పుడు బోరెడ్డి అని చెప్పేసి అని రాంపుల్లారెడ్డి వాళ్ళు ఉన్నారు, వాళ్ళది వచ్చేసి లింగం దిన్నె.
అచ్చా.
ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఆ సరౌండింగ్ విలేజెస్ నుంచి అక్కడికి వచ్చి ఆ మొత్తం తాలూకా పెత్తనం కోసం ఒకరిపైన ఒకరు ఇది చేసుకుంటూ హెంచ్మెన్ని వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఒకరి మధ్య ఒకరు తగాదాలు, గ్రూపులు. ఇంకా గ్రామాల్లో కూడా ఆధిపత్య పోరు కోసము, గ్రామాల్లో కేవలము పొలిటికల్ ఆధిపత్యమే కాదు, ఏదైనా సరే ఆటోమేటిక్గా వైట్ న్యాచురల్ అల్టిమేట్గా సోషల్ ఆస్పెక్ట్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా భూ తగాదాలు ఉన్నా, లేదా చెరువు పైన వేలం విషయాల్లో వచ్చినా, ఏది వచ్చినా కూడా ఇవన్నీ కూడా గ్రామంలో ఉన్న బేసిక్. ఒక విలేజ్ ఉందంటే ఆటోమేటిక్గా భూ తగాదాలు ఉంటాయి. అంతేకాకుండా కొంత సామాజిక వర్గాలపైన తగాదాలు ఉంటాయి, ఇంట్రా రైవలరీస్ కూడా ఉండొచ్చు ఒక్కోసారి, community within the intra rivalry కూడా. లేదు ఒక గ్రామంలో ఒక చెరువు ఉంటుంది, ఉమ్మడి భూములు ఉంటాయి, వాటిపైన ఒకటి, లేదా ఫారెస్ట్ స్మగ్లింగ్ చేసుకోవడం పైన,
అది పంచాయతీల మీద ఆధిపత్య పోరు,
ఈ పంచాయతీల పైన ఆధిపత్య పోరైనప్పుడు ఆటోమేటిక్గా అప్పుడున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో రెండు పార్టీల్లోనూ చేరుకోవడము, రెండు గ్రూపులుగా మెయింటైన్ కావడము.
రెండు వర్గాలు.
సో ఎవరి లీడరు ఏం చెప్తే అది కళ్ళు మూసుకొని చేసుకుంటూ రావడం అనేది ఆ విధంగా జరిగిపోయింది.
సార్, ఆ రెండు వర్గాల మధ్య ఉంది. తర్వాత తర్వాత అది కమ్యూనల్గా కూడా మారింది కదా కొంతకాలం తర్వాత,
ఆళ్ళగడ్డ కమ్యూనల్ ఎప్పుడూ లేదు, లేదు ఎప్పుడు లేదు, కమ్యూనల్గా ఎప్పుడూ లేదు.
లేదా?
ఓన్లీ ఫ్యాక్షన్.
అంటే ఇటీవల కాలంలో మారింది ఏమైనా?
ఇటీవల కాలంలో కూడా ఎప్పుడు కమ్యూనల్గా లేదు. కొంత చాగలమర్రిలో ముస్లిం కమ్యూనిటీ ఉంది కానీ బట్ ఎప్పుడు కమ్యూనల్ ఇది కాలేదు. సిరివెల్ల కొంత ఉంది, అది కూడా మేజర్ కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అయితే ఏం జరగలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ సిరివెల్ల ముస్లిమ్స్ కానీ చాగలమర్రి ముస్లిమ్స్ కానీ ఆ కల్చర్ అసిమిలేషన్ అనేది, అంటే హిందూ కల్చర్లో ఒక భాగంగా వాళ్ళు కలిసిపోయారు.
కలిసిపోయారు వాళ్ళు.
సో కాబట్టి మనకు కమ్యూనల్ జరిగేది ఎక్కడ జరుగుతుందంటే ఈ అంటే కంబైన్డ్ కర్నూలు డిస్ట్రిక్ట్ తీసుకుంటే వెలుగోడు జరిగింది, ఆత్మకూరు జరిగింది, తర్వాత ఇక్కడ ఆదోని, మాకు ప్రజెంట్ ఇక్కడ హొలగుంద ఉంది.
అచ్చా.
సో అక్కడ కమ్యూనల్ జరుగుతాయి. కానీ ఆళ్ళగడ్డలో ఇంతవరకు ఎక్కడ కూడా ఈవెన్ బనగానపల్లి కూడా లేదు ఇప్పుడు కమ్యూనల్.
లేదు ఇన్సిడెంట్. అచ్చా.